Mahatma Gandhi, Mahatma Gandhi, Mahatma Gandhi, Mahatma Gandhi अमर रहे, अमर रहे महात्मा गांधी।
మహాత్మా గాంధీ కీర్తి చేసినట్టు మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ధర్పల్లి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, అదేవిధంగా మా అధ్యక్షులు బాలరాజు గారి ఆధ్వర్యంలో ఈరోజు వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే మేము ముఖ్యంగా గాంధేయవాదులం, అహింసను ప్రోత్సహిస్తాము. హింస అనే దానికి మేము పూర్తి వ్యతిరేకులం. మరి అహింసతోటే దేన్నైనా సాధించవచ్చు. మనుషులందరూ సమానము, అన్ని వర్గాలు, అన్ని మతాలు, అన్ని కులాలు, ప్రతి ఒక్కరు ఎవరైనా అందరు సమానము. ప్రపంచం లోపలనే మరి ఈరోజు భారతదేశానికి ఉన్నత విలువలు తీసుకురావడానికి కృషి చేసినటువంటి మరి మహాత్మా గాంధీ గారిని ప్రపంచంలోనే కాదు, ఇండియాతో పాటు అన్ని దేశాలలో కూడా పేరు తీసుకురావడానికి మహాత్మా గాంధీ ముఖ్య కారణం. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రపంచంలోనే భారతదేశానికి అత్యున్నత స్థానాన్ని కల్పించడానికి కూడా ఈ అహింసా మార్గమే మాకు మా అందరినీ మంచి మార్గంలో పెట్టింది. దాని విషయంలో ఈ వర్ధంతిని కూడా విజయవంతం చేసినందుకు మరి గ్రామస్తులకు కానీ ఇక్కడ పార్టీ కార్యకర్తలందరికీ ధన్యవాదాలు.